గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఎవరో ఒక పెద్ద ఆయన కాషాయ వస్త్రం కట్టుకొని స్వామీజీ వేషంలో ఉన్నాడు, గడ్డమది పెంచుకొని ఉన్నాడు. చూడటానికి ఎవరో సాధువు స్వామీజీ అనిపిస్తున్నాడు. పేరైతే నాకు కరెక్ట్గా తెలియదు కానీ బ్రహ్మకుమారి సంస్థ ప్రమోట్ చేస్తూ కాసేపు ప్రసంగించారు. ఆ ప్రసంగం నేను కూడా విన్నాను. ఆ ప్రసంగం అంతా కూడా పూర్తి సెక్యులర్ భావజాలంతో ఉంది. అది ఎంత నిమ్న స్థాయి ప్రసంగం అంటే, పందిలో ఉన్న దేవుడు ముస్లింలో ఉండడా? లేకపోతే దేవుడు వరాహ అవతారం ఎత్తాడు, అతి అసహ్యకరమైన జంతువు పంది, ఆ పందిలా కూడా భగవంతుడు అవతారం తీసుకున్నాడు కదా, వరాహం అయ్యాడు కదా, మరి అలాంటి దేవుడు ముస్లిం అవ్వలేడా? దేవుడు పందిలాగా వచ్చినవాడు, వరాహంలా వచ్చినవాడు ముస్లింలా రాలేడా? ఈ విధంగా కంప్లీట్గా ముస్లిమ్స్కి మద్దతు ఇస్తూ, బ్రహ్మకుమారి సంస్థని ప్రోత్సహిస్తూ కంప్లీట్గా ఒక సెక్యులర్ భావజాలంతో చేసిన వ్యాఖ్యలు ఇవి. ఇవి మీకు ఇప్పుడు నేను వినిపిస్తాను. దయచేసి అతను ఏం మాట్లాడుతున్నాడో వినండి. దానికంటే ముందు ఒక విషయం తెలుసుకోవాలి. మన వాళ్ళైతేనేమిటి, లేకపోతే పరాయి మతస్థులైతేనేమిటి, ఇష్టం వచ్చినట్లుగా రామాయణ భారతాల గురించి, భాగవతము, భగవద్గీత ఇత్యాది మన ఇతిహాసాలు, ప్రముఖ పురాణాలు, అలాగే ఎప్పటి నుండో అనాదిగా వస్తున్న భక్తి సాంప్రదాయాల గురించి నోరు పారేసుకుంటే, లేదంటే వక్రీకరించి రామాయణంలో లేని విషయాలు, భారతంలో లేని విషయాల గురించి మాట్లాడుతూ ఉంటే ఇదేమిటి, ఇలా లేదు కదా, ఎందుకు చెప్తున్నారు అని నేను ప్రశ్నించడం జరిగింది. అలాగే వాళ్ళు ఏం చెప్పారు వినిపించి, అసలుకి మూలమైన భారతంలో ఏముంది, మూలమైన రామాయణంలో, వాల్మీకి రామాయణంలో ఏముంది అనేది మూల శ్లోకాలు తాత్పర్యంతో సహా చూపించి తెలియజేసే ప్రయత్నం చేశాను. ఇప్పటి వరకు అలాంటి వీడియోస్ నేను చాలా చేయడం జరిగింది. వీటికి ఇంతవరకు కూడా ఎటువంటి కౌంటర్ వీడియో రాలేదు. లేదు, నేను చెప్పిందే నిజము, రాముడు ఆత్మహత్య చేసుకున్నదే నిజము, కృష్ణుడు అనాథ శవము కుళ్ళిపోయాడు అన్నదే నిజము, వీటికి సాక్ష్యాలు ఇక్కడ ఉన్నాయి అని ఇప్పటివరకు కౌంటర్ వీడియో రాకపోగా నేను ఎవరెవరినో పెద్దవాళ్ళని, స్వామీజీలని, ప్రవచనకారుల్ని తిడుతున్నాను, కొడుతున్నాను, దూషిస్తున్నాను అనుకుంటూ ఏమీ చేయలేక ఎగరలేక మధ్యల మీద పడి ఏడ్చినట్లుగా కొందరు కావాలని నేను సబ్జెక్టు పరంగా మూల శ్లోకాలు ప్రామాణికంగా చూపించి అడుగుతూ ఉంటే వాటిని ఖండించడం చేతగాక వ్యక్తిగతంగా విమర్శిస్తూ వాళ్ళ కుదిరినంతలో రకరకాల ఐడీస్తో కామెంట్లు పెట్టడము, లేదంటే లైవ్లు చేసుకోవడము, వీడియోలు చేసుకోవడం లాంటివి చేస్తున్నారు. అయినా సరే నేను ఆపుతాను అనుకోకండి. నా దృష్టికి వచ్చిన ప్రతి విషయము అది కరెక్ట్ కానప్పుడు సబ్జెక్ట్ పరంగా నేను ఖచ్చితంగా ఖండించి తీరుతాను. అది మీరు తిట్టడం అనుకోండి, కుదరకపోతే నచ్చితే ఇంకా కొట్టడం అనుకోండి, హింస అని కూడా అనుకోండి, నాకు అభ్యంతరం లేదు. సరే, ఇంతకీ విషయానికి వస్తాను. ఈ పెద్ద ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు వినండి.
మల్లికార్జున ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనట్టే, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడైనట్టే, దేవుడు హిందువులకి అధ్యక్షుడు, అల్లా ముస్లింలకు అధ్యక్షుడు అనుకుంటాడు. మరి దేవుడు అల్లా ఎత్తాడు ఏం గమనించావు నువ్వు? పంది అవతారం ఎత్తాడే, వరాహ అవతారం, పంది అవతారం అండి, అంత అసహ్యమైనటువంటిది. మత్స్య అవతారం, చేప అవతారం ఎత్తాడే, ఏం అర్థం చేసుకున్నావు నువ్వు? దేవుడు పందిగా వెళ్ళినప్పుడు, చేపగా వెళ్ళినప్పుడు ముస్లిం గారు అడుగుతాడు. ఏం నష్టం వచ్చిందండి? ఎంతమంది మహనీయుల పేర్లు చెప్పాలి? మల్లికార్జున ఖర్గే.
ఇతడు మాట్లాడుతున్న వ్యాఖ్యానం విన్నారు కదండి. దేవుడు చేపగాను వరాహంగాను లేదా పందిగాను వచ్చినప్పుడు నువ్వేం అర్థం చేసుకున్నావు అవతారాలను చూసి? పంది చాలా అసహ్యకరమైన జంతువు, భగవంతుడు పందిగా లేదా వరాహంగా వరాహ అవతారంలో వచ్చినప్పుడు ఒక ముస్లింగా రాలేడా? ఎవరో ఒకరు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడైనట్లు, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడైనట్లు దేవుడు కూడా హిందువులకు మాత్రమే అధ్యక్షుడు అనేసి హిందువులు అనుకుంటూ ఉంటారు అని ఇతడు హిందువుల్ని తిడుతున్నాడు, హిందువుల్ని సెక్యులర్గా చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు ఆడియోలు వినిపించినా కూడా కాపీరైట్ స్ట్రైక్లు వస్తున్నాయి కాబట్టి నేను ఆడియోలు కూడా కొంచెం వాయిస్ చేంజ్ చేసి వినిపిస్తున్నాను. ఇతడు ఎవరో ఒక ముస్లిం బాబాను సమర్థించడం కోసము, అలాగే బ్రహ్మకుమారి లాంటి కొన్ని సంస్థలను సమర్థించడం కోసం ఇష్టం వచ్చినట్లుగా హిందువులు విమర్శిస్తున్నాడు. ఇది ఎంత దిగజారి విమర్శిస్తున్నాడంటే, భగవంతుడు పంది ఒక నీచమైన జంతువు, ఒక వరాహంగా రాలేదా? వరాహంగానే వచ్చిన వాడు ఒక ముస్లింగా రాలేడు అనుకుంటున్నాడా? భగవంతుడు కావాలనుకుంటే ఒక ముస్లింగా కూడా వస్తాడు, వచ్చాడు అని ఇలా ఉన్నాయి ఇతడి వ్యాఖ్యలు. అలాగే మన హిందువుల ఆడపిల్లలు, అలాగే సంసారులు, గృహస్థ జీవితంలో ఉండే ఇల్లాలు మహిళలు కూడా కొన్ని రకాల సంస్థల్లో చేరి బొట్టు తీసేసి, పువ్వులు తీసేసి, సౌభాగ్య చిహ్నాలైన వస్తువులు తీసేసి అంచులు లేని తెల్లబట్టలు కట్టుకుంటుంటే మనం ఏమంటున్నామంటే ఇవన్నీ కూడా వితంతువులకి, అంటే పూర్వము పూర్వ సువాసినులు ఆ విధంగా ఉండేవారు ఒకప్పుడు అనమాట. ఇది అమంగళకరమైన రూపము, అమంగళకరమైన అలంకారం. హిందూ సమాజంలో మహిళలు ఆ విధంగా ఉండటానికి మనం ఇష్టపడము. రూపేషు లక్ష్మి అని మనకి సంస్కృతి సాంప్రదాయాలు ఆ విధంగా ఉండాలి, శాస్త్రం ఆ విధంగానే చెప్తుంది. రూపేషు లక్ష్మి, చూడడానికి లక్ష్మిలా ఉండాలి మహిళలు. తద్విరుద్ధంగా ఉన్నప్పుడు మనం అడుగుతూ ఉంటే దీన్ని కూడా కించపరుస్తూ వీళ్ళు ఇలాగే ఉంటారు, మీరెవరు మాట్లాడటానికి అని ఈ పెద్ద ఆయన హిందువులు నిలదీసి అడుగుతున్నాడు. మరి వీళ్ళు భగవద్గీతను అలాగే ఇతర మన ధార్మిక గ్రంథాలన్నింటిని కూడా వక్రీకరించి వాటి గురించి రాసేటప్పుడు కూడా అల్లా అని ఇట్లా ఇష్టం వచ్చినట్లుగా రాసిన మరి కొన్ని పుస్తకాలు ఉన్నాయి. అల్లా పూదోటలో బాలకృష్ణుడు దోగాడుతూ బందాడుతూ తిరుగుతున్నాడట. ఇలా రాసిన పుస్తకాల గురించి ఈ పెద్ద మనిషి స్వామీజీ అనే వ్యక్తి ఏమాత్రం మాట్లాడటం లేదు. ఏదో రకంగా ఇప్పుడు హిందువుల్ని గట్టిగా నమ్మించాలి, దేవుడు ముస్లింగా కూడా వచ్చాడు అంటే ఈ ముస్లిం ఫీర్లు ఫకీర్లు బాబాలు ఎంతమంది ఉన్నారో వాళ్ళు కూడా హిందూ సమాజంలో దేవుళ్ళే, వాళ్ళని కూడా మీరు కళ్ళు మూసుకొని నమ్మాలి. ఒక పందిలా లేదా ఒక వరాహంలా వచ్చిన వాడు ముస్లింలాగా ఎందుకు రాకూడదు? మీరు ఎవరు అభ్యంతరం చెప్పడానికి? దేవుడు హిందువులకు మాత్రమే దేవుడా కాబట్టి ఆయన ముస్లిం లాగా వచ్చినా కూడా హిందువులు మీరు పూజించాల్సిందే అనే విధంగా కంప్లీట్ సెక్యులర్ భావజాలంతో ఈ వీడియోస్ ఉన్నాయి కాబట్టి, ఇతడి ఉపన్యాసం ఉంది కాబట్టి నేను దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నా. భగవంతుడు హిందువులకి, ముస్లింలకి, క్రిస్టియన్స్ కని వేరువేరుగా ఉండడండి. భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. అదేమిటి అంటే సనాతనము, శాశ్వతము, నిత్యము, సత్యము. దాన్ని మనం సనాతన ధర్మము అన్నాము. ఈ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అని చెప్పుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకప్పుడు సనాతన ధర్మం అవలంబించిన వాళ్ళే, వీళ్ళ పూర్వీకులు. వీళ్ళు రకరకాల అవైదిక మతాలు పెట్టుకొని ఆ మతాల్లోకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఎవరు తప్పంటారు? నమ్మితే గిమ్మితే అవైదిక మతంలోకి వెళ్ళిన వాళ్ళు తిరిగి వేదాన్ని నమ్మి సనాతన ధర్మంలోకి రావాలి. కానీ మనం ఎందుకు అవైదిక మతాలను నమ్మి ఆ మతాల్లో వాళ్ళు ఎవరెవరిని దేవుడు అని చెప్పుకుంటున్నారో వాళ్ళు కూడా మన దేవతా స్వరూపాలే అని నమ్మాలి? ఇతడు బలవంతంగా హిందువులను నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు అనే విషయాన్ని విఘ్నులు గమనించాలి. అలాగే ఇతడు వరాహ అవతారాన్ని హేళన చేస్తూ పంది భయంకరమైన అసహ్యకరమైన జంతువు, అలాంటి అసహ్యించుకునే ఒక జంతువు రూపం భగవంతుడు ఎత్తినప్పుడు ఒక ముస్లిం రూపం ఎత్తలేడా అని అని మాట్లాడుతున్నాడు. ఈ విధంగా వరాహస్వామి వారిని ఇతడు నిందించడము, తిరస్కరించడము, అవమానించడం జరిగింది. భగవంతుడు ఏ రూపం ఎత్తాలి, ఎప్పుడు ఏ అవతారం ఎత్తాలి అనేది డిసైడ్ చేయడానికి ఇతడు ఎవరు అని అడుగుతున్నాను నేను. ఇతడికి ఏం అర్హత ఉంది అంటే భగవంతుడు ఏ అవతారాలు ఎత్తొచ్చు, ఏ అవతారాలు ఎత్తకూడదు అది కూడా ఇతడే డిసైడ్ చేసి చెప్తాడా? ఆ మాత్రం విఘ్నత లేదా ఇతనికి? శ్రీమన్నారాయణుడు ఎత్తిన కంప్లీట్ ఒక ఇరవై నాలుగు అవతారాల గురించి శ్రీమద్భాగవత మహాపురాణంలో స్పష్టమైన వర్ణన ఉంది. వాటిల్లో కూడా ముఖ్యమైనవి దశావతారాలు. ఎన్నో అవతారాలు గడిచిపోయాయి. అలాగే రాబోయే అవతారం గురించి కూడా ఇదిగో ఇలాంటి వాళ్ళందరూ పుట్టుకొచ్చి రకరకాల ప్రతి ఒక్కరిని కూడా దేవుడు అవతారాల లిస్టులో చేర్చుతారని వ్యాస భగవానుడు స్పష్టంగా లిఖించడం జరిగింది. రాబోయే అవతారం కలికి అవతారంగా కూడా భగవంతుడు వస్తాడు అనేసి స్పష్టంగా మనకి శాస్త్రాలలో కనపడుతుంది. అంటే ఏమిటి, వచ్చిన అవతారాలు, జరిగిపోయిన అవతారాల గురించి ఒక స్పష్టమైన లిఖితం ఉంది, స్పష్టమైన రికార్డు ఉంది. రాబోయే అవతారం గురించి, భవిష్యత్తులో రాబోయే అవతారం ఎక్కడ జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఏ విధంగా వస్తాడు, ఎలాంటి రూపం తీసుకుని వస్తాడు, ఎలాంటి పేరు తీసుకుని వస్తాడు, వచ్చి ఏం చేస్తాడు అనే వివరాలన్నిటి గురించి కూడా స్పష్టంగా మనకి మన శాస్త్రాలలో కనపడుతున్నాయి. ఎందుకంత స్పష్టంగా ఇచ్చారంటే భగవంతుడికి వస్తాడు రకరకాల రూపాల్లో అని చెప్పి వదిలేస్తే రకరకాల వాళ్ళని వీళ్ళే సృష్టించి ఈయనే భగవంతుడు అని వ్యాపారాలు మొదలు పెడతారన్న విషయము వ్యాస భగవానుడు తెలుసు కాబట్టి స్పష్టంగా భగవంతుడు తర్వాత భవిష్యత్తులో కలియుగాంతాన కలికి అవతారం వస్తాడు, వచ్చేటప్పుడు అతని రూపం కానీ చేసే యాక్టివిటీస్ కర్మలు కానీ ఇవన్నీ ఎలా ఉంటాయి అని స్పష్టమైన వివరణ భాగవత మహాపురాణంలో మనకు కనపడుతుంది. ఇంత స్పష్టంగా శాస్త్రాలు ఉన్న తర్వాత కూడా భగవంతుడు ముస్లింగా రాకూడదా, భగవంతుడు క్రిస్టియన్గా రాకూడదా, ఎవరో బాబాల రూపంలో భగవంతుడు రాకూడదా, జీసస్ రూపంలోనో అల్లా రూపంలోనో ఇంకొక రూపంలోనో భగవంతుడు రాకూడదా, వాటిని మీరు హిందువులు ఎందుకు నమ్మరు అనేసి ఇతడు కాషాయం కట్టుకుని ప్రశ్నిస్తున్నాడంటే ఈ ప్రశ్నించే వ్యక్తి ఎవరై ఉంటారో హిందూ బంధువులు తెలుసుకోవాలి. ఈ పెద్ద మనిషి ఒక ముస్లిం సభకు వెళ్ళి మీ దేవుడు అల్లా అని మాత్రమే ఎందుకు అనుకుంటారు, రాముడు కాకూడదా, కృష్ణుడు కాకూడదా, శివుడు కాకూడదా అని అక్కడ ఎందుకు అడగడు? ఈ పెద్ద మనిషి ఒక చర్చకు వెళ్ళి అక్కడ ఈ క్రిస్టియన్స్ తోటి మీ దేవుడు యెహోవానో లేదంటే యేసు అని మాత్రమే ఎందుకు అనుకుంటారు, మీ దేవుడు కృష్ణుడో రాముడో లేదంటే శివుడో కాకూడదా అని అక్కడ ఎందుకు అడగడు? హిందువుల్ని మాత్రమే ఇతడు ఎందుకు అడుగుతున్నాడు, ఎందుకు ప్రశ్నిస్తున్నాడు? అది కూడా కాషాయం కట్టుకొని గడ్డం పెంచుకొని సాధువు స్వామీజీ రూపంలో ఉండి. ఇలాంటి విషయాల గురించి నేను అడుగుతూ ఉంటే పెద్దలని, పూజ్యులను, స్వామీజీలని తిడుతుంది, కొడుతుంది, దూషిస్తుంది అని ఇష్టం వచ్చినట్లుగా నా గురించి కొందరు ఇలాంటి వ్యాపారాలు డౌన్ అయిపోతాయి కదా, ఇప్పుడు నేను చెప్పాను, ఇలాంటి వాళ్ళని నమ్మరు అనమాట. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ ఫాలోవర్స్ అందరికీ కాస్త ఇబ్బంది నా వల్ల ఈ విధమైన ప్రచారాలు చేస్తున్నారన్న విషయం కూడా మన ఫాలోవర్స్ గ్రహించాలి. వీళ్ళు ఎప్పుడూ దేవాలయాల మీద దాడులు జరుగుతూ ఉంటే, గోహత్యలు జరుగుతూ ఉంటే, మత మార్పులు జరుగుతూ ఉంటే, లవ్ జిహాదులు జరుగుతూ ఉంటే, మన పులిహార పాయసం దద్దోజనాన్ని కూడా హలాల్ సర్టిఫికెట్లు తీసుకుంటూ ఉంటే, ఇతర మతస్థులు మత ప్రవక్తలమి మత ప్రచారకులమని చెప్పుకుంటూ రామాయణ భారతాలను ఇత్యాది మన ధార్మిక గ్రంథాలను దూషిస్తూ ఉంటే ఏనాడైనా మాట్లాడటం మీరు చూసారా? ఏదో ఒక రకంగా హిందువుల్ని హిందువుల్లాగే నిలబెట్టాలని మనలాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే హిందువులు కంప్లీట్గా సెక్యులర్స్గా ఎలాగ మార్చేయాలి అని వీళ్ళు కాషాయం కట్టుకొని మరీ ప్రయత్నం చేస్తున్నారంటే ఇహ కంచే చేరు వేస్తే కాదనే వారెవరు అనే సామెతగా ఉంది వ్యవహారం. హిందూ బంధువులు ఇంటి దొంగల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎటొచ్చి అన్ని మతస్థులు కనపడతారు, ఇంటి దొంగలు కనపడరు. కనపడని శత్రువులు చాలా ప్రమాదకరం ధర్మానికి. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను, ఒక అవగాహన కోసం మాత్రమే. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.